కూల్చుడే కూల్చుడు. రోజుకు 4 ఇళ్ళు కూల్చంది నిద్రపోదు. కూల్చుడే లక్ష్యం, కూల్చుడే డెవలప్మెంట్గా పెట్టుకోవటం జరిగింది. ఈరోజు బీజేపీని చూస్తే పార్లమెంట్ ఎన్నికల తర్వాత 4 రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. 4 రాష్ట్రాల్లో హర్యానాలో ఖచ్చితంగా బీజేపీ ఓడిపోతుందంటే ఎప్పుడూ లేనటువంటి మెజార్టీతో ప్రజలు గెలిపించారు. ఆల్మోస్ట్ 50+ పర్సంటేజ్ ఓట్ షేర్తో. మహారాష్ట్రలో బీజేపీ పరిస్థితి అటు ఇటుగా ఉందని చాలామంది ఊహించరు. ఏ ఎగ్జిట్ పోల్స్ కానీ ఏ పోల్స్కి అందనంత ఈరోజు ఆల్మోస్ట్ బీజేపీ ఎలోన్ 134 సీట్స్ స్వతహాగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే కెపాసిటీ అంతా ఈరోజు బీజేపీ ప్రభుత్వం జరిగింది, గెలవటం జరిగింది. జార్ఖండ్లో ఓడిపోయినా కూడా ఓట్ల శాతం పెరిగింది. గతంలో జార్ఖండ్ మా ప్రభుత్వం లేదు. అదే జమ్మూ కాశ్మీర్లో కూడా ఓటు శాతం పెరిగింది, సీట్లు పెరిగాయి. మేము గెలిచిన దగ్గర అఖండ మెజార్టీ సాధించాము, ఓడిన దగ్గర ఓటు పర్సంటేజ్ పెంచుకున్నాం. ఈరోజు బీజేపీ పట్ల, మోడీ గారి నాయకత్వం పట్ల ప్రజలు ఎంత విశ్వసనీయత ఉందో, ఆదరణ ఉందో ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఈరోజు అంతిమంగా ఒకసారి మీరు గణాంకాలు చూస్తే ఈ 4 రాష్ట్రాల ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పోటీ చేసింది. Haryana main party, Maharashtra main party, జార్ఖండ్లో మెయిన్ పార్టీ, అండ్ జమ్మూ కాశ్మీర్లో అయితే మీకు తెలుసు, అక్కడ పోయి అన్న చెల్లెళ్ళు ఇద్దరు స్నో గేమ్స్ కూడా ఆడుకున్నారు. అయినా మొత్తం 4 రాష్ట్రాలు కలిపి హాఫ్ సెంచరీ కూడా కొట్టారు. 4 రాష్ట్రాలు కలిపి 50 సీట్లు కూడా దాటలే. అది పరిస్థితి. మొన్ననే ఐపీఎల్ అయింది. ఓ చిన్న బుడ్డోడు, 18-13 సంవత్సరాల బుడ్డోడికే కోటి రూపాయలు పలికారు. ఆ కోటేనా? కోటి 10 లక్షలు. ఈరోజు 4 రాష్ట్రాలు కలిపి అంటే కాంగ్రెస్ మీద, రాహుల్ గాంధీ గారి మీద పోయింది. ఏదైతే అబద్ధపు అలవిగాని హామీలు ఏదైతే ఉన్నారో ఈ ఉచిత పథకాల వారు చెప్పేదంతా ఉత్తర ప్రగల్భాలే అని ప్రజలు ఈరోజు నమ్ముతున్నారు. అందుకొరకే బీజేపీ ఎప్పుడెప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తారా అని.